లేదు అని స్పందిస్తారు. ఈ రకమైన క్రమశిక్షణ పద్ధతి తప్పు. అది ఆగ్రహాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది ప్రేమకు వ్యతిరేకం. ప్రేమ తప్పుల జాబితాను ఉంచుకోదు. తప్పులను వెంటనే పరిష్కరించాలి. వాటిని వివరణ ఇవ్వాలి. గత మంగళవారం జరిగింది అప్పుడే కప్పిపెట్టాలి. దైవిక జ్ఞానంతో పరిస్థితిని నియంత్రించాలి. విధిని నిర్వహించాలి. కోపభావాన్ని పెంచుకుంటూ మనసులో ఆగ్రహం, పగను చాలా కాలం ఉంచుకునే సంబంధ బాంధవ్యాలను నాశనం చేస్తుంది. అసమర్థమైన, ప్రభావితం లేని క్రమశిక్షణకు దారితీస్తుంది. భావాలు మంచి ప్రయాణికులు, అయితే అవి చెడును ప్రోత్సహిస్తాయి. క్రమశిక్షణ విషయంలో మన పిల్లలకు మనం ఏ విధంగా ప్రతిస్పందించాలో మన భావాలు కాకుండా సత్యము నిర్దేశించేదిగా ఉండాలి. హెబ్రీ 12వ అధ్యాయము 14, 15 వచనాలు.
అపవిత్రులుగా మారడం అంటే మన బిడ్డ చేసిన తప్పు పని బట్టి మనం ద్వేషాన్ని మనసులో ఉంచుకున్న కారణంగా మన చుట్టూ ఉన్నవారికి సోకి బాధించేలా విషాన్ని చిమ్మడం ప్రారంభిస్తాం. తమ పిల్లల పట్ల చెడు ఆలోచనలను కలిగి ఉండు తల్లిదండ్రులు, వారి వైఫల్యాలను బట్టి మండిపడే తల్లిదండ్రులు వారిని నిర్లక్ష్యం చేయుటకు ప్రారంభిస్తారు, లేదా తల్లిదండ్రులు పెదవి విరుస్తారు. రోజుల తరబడి కోపంగా ఉంటారు, అనుచితమైన పదాలు వాడతారు, లేదా వారిని తోబుట్టువులతో పోల్చుతారు. ఈ పద్ధతులన్నీ ప్రేమకు వ్యతిరేకం. చాలామంది తల్లిదండ్రులు తాము ప్రేమకు విరుద్ధంగా ఆచరిస్తున్నారనే వాస్తవాన్ని ఎన్నడూ పరిగణించరు. మనం చెడును మనసులో ఉంచుకొనకుండా మంచిని ధ్యానించాలి. 1వ కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనం ఇలా చెబుతున్నది, ప్రేమ అపకారమును మనసులో ఉంచుకును. మరియు మరొక అనువాదం ఇలా చెబుతున్నది, ప్రేమ తప్పులను నమోదు చేసుకును. లివింగ్ బైబిల్ దీనిని ఒక ప్రత్యేక పద్ధతిలో చెబుతున్నది. ఇది చికాకు కలిగించేది లేదా అంటిపెట్టుకునేది కాదు. ఇది పగను మనసులో పెట్టుకోదు, ఇతరుల తప్పు చేసినప్పుడు గమనించదు కూడా. అదే 1వ కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనం యొక్క అసలైన అర్థం. మనం ఏ విధంగా ప్రవర్తించాలి? ప్రేమ గత సమస్యలను క్షమించి విడిచిపెడుతుంది. క్షమించకపోవడం అనేది ఎదుటి వ్యక్తిని బాధ పెట్టాలనే ఆశతో ఒకరు తీసుకునే విషం లాంటిది. నిజమే, క్షమించకపోవడం క్యాన్సర్ లాంటిది. మనం దానిని అనుమతించినట్లయితే అది మనల్ని లోపలి నుండి మృంగివేస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతికూల మార్గంలో సోకుతుంది. తల్లిదండ్రులుగా మన పిల్లలను క్షమించే అవకాశాలు మనకు ఉన్నాయి. కొన్నిసార్లు ప్రతిరోజు చాలామంది తల్లిదండ్రులకు తమ పిల్లల నియమాన్ని ఉల్లంఘించినప్పుడు లేదా అవిధేయత చూపించినప్పుడు వారి పట్ల తప్పుడు దృక్పథాన్ని కలిగి ఉంటారు. పిల్లలు తెలివి తక్కువ పనిచేస్తే లేదా విఫలమైనప్పుడు మనం వ్యక్తిగతంగా కోపంగా లేదా బాధ పెట్టడానికి కాకుండా వారికి తర్ఫీదిచ్చే అవకాశంగా చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు దేవుడిలా చెబుతున్నాడు, గనుక మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. లేని ఎడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖములో మునిగిపోవును. కావున వాని ఎడల మీ ప్రేమను స్థిరపరచవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
2వ కొరింథీ 2వ అధ్యాయం 7-8 వచనాలు. ప్రక్రియను గమనించండి. క్షమించి మీ ప్రేమను మళ్ళీ ధృవీకరించండి. మనం ఎంత తరచుగా క్షమించాలి? 77 మత్తయి 18వ అధ్యాయము 22వ వచనం. దేవుని వాక్యం దీని విషయంలో స్పష్టంగా ఉంది. లోతుగా తవ్వండి. మనం ఇతరులను ఏ విధంగా క్షమించాలో వివరించండి. ఎఫెసీ 4వ అధ్యాయము 32వ వచనం. కార్యాచరణ ప్రణాళిక. మీరు క్షమించడం, మర్చిపోవడం, మీ పిల్లల పట్ల మంచి ఆలోచనలు కలిగి ఉండడంలో క్రీస్తు మాదిరిని అనుసరిస్తున్నారా? అవును, కాదు. అలా కాకపోతే మీరు మీ పిల్లలను క్షమించడంలో విఫలమవుతున్న విషయాల జాబితాను వ్రాయండి. దేవుని క్షమాపణ అడగండి. మీ పిల్లల క్షమాపణ అడగడానికి సమయం కేటాయించుకోండి. లోతుగా తవ్వండి. కింద వచనం అర్థమేమిటో మీరు దానిని తల్లిదండ్రులకు ఏ విధంగా అన్వయించవచ్చో వివరించండి. ఫిలిప్పీ 4వ అధ్యాయము 8వ వచనం. ప్రేమ దుర్నీతి విషయంలో సంతోషించదు. ప్రేమ పాపము విషయంలో సంతోషించదు. ఇది 1వ కొరింథీ 13వ అధ్యాయము 6వ వచనం నుండి వచ్చిన ఆజ్ఞ. దాని గురించి కూడా ఆలోచించకు అని దేవుడు చెబుతున్నట్లు ఉన్నది. ఉద్ఘాటించి చెప్పడం ఇదే. బహుశా మీరు మీ బిడ్డతో, నేను నీకు చెప్పాను కదా, నీవు దీనిని పొందడానికి నీవు అర్హుడవు, నీవు ఇబ్బంది కలుగుతుందని నేను చెప్పాను, నేను చెప్పింది నిజమైంది అని చెబుతారు. ఒక పిల్లవాడు తప్పు చేసి పట్టుబడినప్పుడు వారు ఇబ్బందుల్లో ఉన్నారని లేదా బాధలో ఉన్నారని మనం ఎప్పుడూ సంతోషముగా ప్రవర్తించకూడదు. మనము శరీరానుసారముగా మన పిల్లలకు ప్రతిచర్య చేయాలని దేవుడు కోరుకోడు. వారు ఉద్దేశపూర్వకంగా ఏమైనా తెలివి తక్కువ పని చేసినప్పటికీ మనం ప్రేమతో స్పందించాలని ఆయన కోరుకుంటున్నాడు. మన పతన స్వభావాన్ని బట్టి ఎవరైనా తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకుని బాధపడుతున్నప్పుడు కొన్నిసార్లు ఆనందాన్ని పొందే నీచమైన పరంపర మనసులో ఉన్నది.
దీనికి ఉదాహరణ, మనం చేయాల్సిందల్లా టీవీని ఆన్ చేసి ఇతరుల మూర్ఖత్వాన్ని చూసి నవ్వుకునే లేదా కనీసం వినోదం పొందే తాజా రియాలిటీ షోను చూడండి. సరే, అతడు అర్హత పొందిన దానిని పొందుకున్నాడు. ఈ వైఖరి మన గృహాలలోనికి ప్రవేశించినప్పుడు అది మన పిల్లల మీద, మన మీద వినాశనకరమైన ప్రభావాలను కలిగి ఉంటుంది. ఎందుకంటే మనం దేవునికి తప్పుగా ప్రాతినిధ్యం వహిస్తున్నాము. ఇది ప్రేమను పూర్తిగా అస్పష్టం చేస్తుంది, పాడు చేస్తుంది. తల్లిదండ్రులుగా మనం ప్రతిరోజు మన పిల్లల మూర్ఖత్వాన్ని పట్టించుకొని దానితో వ్యవహరించాలి. ప్రశ్న ఏమిటంటే, ఈ సమయాలలో మనం దేవునికి ఏ విధంగా ప్రాతినిధ్యం వహించబోతున్నాం? మనం ఆయనను మహిమపరచడంలో విఫలమైనప్పుడు, ఆయన విధానంలో మనము పనులను చేయనప్పుడు దేవుడు మనతో ఏ విధంగా వ్యవహరించాలని మనం కోరుకుంటున్నామో పరిశీలించండి. మనం పాపాన్ని ఏ విధంగా చూస్తాము అనే విషయంలో బైబిల్ మనకు కఠినమైన హెచ్చరిక ఇస్తుంది. సామెతలు 14:9 వచనం. మనం వచనం యొక్క చివరి భాగానికి అంటుకట్టబడి ఉండాలి. తద్వారా మన పిల్లలు పాపంలో పడినప్పుడు వారిని ప్రేమతో క్రమశిక్షణలో పెట్టు దయగల హృదయాన్ని మనసులో చూడగలుగుతారు. క్రియ చేస్తుండగా పట్టుబడడం. ఒక స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టుబడినప్పుడు యూదులు ఆమెను యేసు దగ్గరకు తీసుకువచ్చి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టుబడింది. అటివారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకాజ్ఞాపించెను గదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన నడిగిరి. యోహాను 8వ అధ్యాయము 4-5 వచనాలు. యూదులు యేసును పరీక్షిస్తున్నారని 6వ వచనం చెబుతున్నది. అయితే ఆమె ఈ చర్యలో పట్టుబడినదని, ఆమెను రాళ్లతో కొట్టడానికి ఎదురు చూస్తున్నందుకు వారు కూడా సంతోషిస్తున్నారు. అపరాధి అయిన పురుషుడు ఎక్కడ ఉన్నాడు? చాలాసార్లు మన పిల్లలు పాపం చేస్తుంటుండగా పట్టుకుంటాం. బహుశా అది మనతో అబద్ధం చెప్పడం కావచ్చు. అప్పుడు మన ప్రతిస్పందన ఏ విధంగా ఉండాలి? యేసు ప్రభువు 7వ వచనంలో మన కోసం ఇలా జవాబిస్తున్నాడు. మీలో పాపం లేనివాడు అతనిని ముందుగా ఆమెపై రాయి వేయనీయండి. యేసు ప్రభువు ఆ తర్వాత నేలపై రాయడం ప్రారంభించాడు. ఆయన ఆ నిందితుల పాపాలను ఎత్తి చూపుతున్నాడని నమ్ముతారు. వారి హృదయాలు దోషిగా ఒప్పించబడినందున వారు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. వచనం 9. అప్పుడు యేసు నేరుగా ఆ స్త్రీతో మాట్లాడి ఆయన ఆమెను ఖండించకుండా, వెళ్ళి ఇకను పాపం చేయకుము, వచనము 11 అని చెప్పెను. ఆమెకు పాపము చేయకుండా ఉండుటకు ఇది ఒక అవకాశం. కొన్ని సమయాలలో నిక్ తనకు అర్హమైనది పొందడానికి నేను సంతోషించేవాడిని. అయితే నేను దానిని వ్యక్తపరచలేదు. అలా అనుకోవడం కూడా తప్పు. మనము ఆశా నిగ్రహాన్ని సాధకం చేయాలి. సామెతలు 24:17 ఇలా చెబుతూ ఉన్నది, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్రిల్లినప్పుడు నీవు మనస్సున నుల్లసింపకుము. మన శత్రువు పడిపోయినప్పుడు మనం సంతోషించకూడదు. కాబట్టి పిల్లలు పడిపోయినప్పుడు మనం ఎంత ఎక్కువగా అలా ఉండకూడదు. తప్పిపోయిన కుమారుని కథలో లూకా 15వ అధ్యాయము 11 నుండి 32వ వచనం వరకు పాపములో పడిపోయే కుమారుని పట్ల తండ్రి హృదయము ఏ విధంగానున్నదో మనము చూస్తాము. ఇది పరలోకపు తండ్రి హృదయమును ప్రతిబింబిస్తున్నది. ఆయన కుమారుడు చివరకు ఇంటికి తిరిగి రావాలని నిర్ణయించుకున్నప్పుడు బైబిలు ఇలా చెబుతున్నది, అతను లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. 20వ వచనం. తన కుమారుని పతనం మీద ఎటువంటి ఉన్నతమైన నైతికత లేదు. బదులుగా ఆయన తన కుమారుణ్ణి కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. చాలామంది తల్లిదండ్రులు ఇప్పటికీ ఈ రకమైన కరుణను పెంపొందించుకోవాలి. మనం దేవుని వాక్యాన్ని విస్మరించి లేదా పరిశుద్ధాత్మ మార్గనిర్దేశాన్ని వ్యతిరేకించి పాపములో తప్పులో పడిపోతే దేవుడు సంతోషించడు. బదులుగా మన మూర్ఖత్వం, తిరుగుబాటుపై ఆయన హృదయం బద్దలవుతున్నది. మనము మన పిల్లల పట్ల ప్రేమను అభ్యసించినప్పుడు మనము క్షమించమని అడుగుతూ దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. తరువాత పశ్చాత్తాపపడి ఈ పాపం నుండి వైదొలగాలి. మనము ఒప్పుకొనుచు ఆయనకు విధేయత చూపినప్పుడు దేవుడు మన హృదయాలను మారుస్తాడు. మనల్ని తన స్వరూపంలోనికి మార్చడానికి దేవుడు మన పిల్లలను ఉపయోగిస్తున్నాడని గుర్తుంచుకోండి. దయా కనికరము గురించి బైబిల్ పరమైన వివరణ. క్రీస్తు యొక్క బలియాగమును బట్టి, ఆయన కృపను బట్టి మన పాపమునకు మనం శిక్షను పొందము. అయితే దేవుడు తన పిల్లలను అనగా మిమ్మల్ని నన్ను క్రమశిక్షణలో పెడతాడని కూడా బైబిలు చెబుతున్నది. కనికరం చూపడం అనేది క్రమశిక్షణ లేకపోవడాన్ని సూచించదు. ఇది అవసరమైనది. అయితే పిల్లల ఉత్తమ ప్రయోజనాల కోసం మనం ప్రేమతో క్రమశిక్షణ పెడతామని అర్థం. సరైన రీతిలో క్రమశిక్షణ పెట్టడం అనేది ప్రేమను వ్యక్తపరచడమే. లోతుగా తవ్వండి. దయా కనికరం గురించి దేవుని వాక్యం ఏమి చెబుతున్నదో, అవి తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడంలో ఏ విధంగా వర్తిస్తాయో వివరించండి. లూకా 6వ అధ్యాయము 36వ వచనం, మత్తాయి 5వ అధ్యాయము 7వ వచనం, విలాప వాక్యములు 3వ అధ్యాయము 22, 23 వచనములు, కొలస్సీ 3వ అధ్యాయము 12వ వచనం, సామెతలు 3వ అధ్యాయము 3వ వచనం.